భారత్ దాడుల తీవ్రతను ధ్రువీకరించిన పాక్. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ ప్రయోగించిన బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణి వంటి ఖచ్చితత్వంతో కూడిన ఆయుధాలు పాకిస్థాన్లోని అనేక ప్రాంతాల్లో విధ్వంసం సృష్టించినట్టు ఆ దేశం తాజాగా విడుదల చేసిన పత్రాలు వెల్లడించాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రంలోని పెషావర్, సింధ్ రాష్ట్రంలోని అట్టాక్, బహావల్నగర్, హైదరాబాద్లు, పంజాబ్లోని గుజ్రాత్, ఝంగ్ ప్రాంతాలపై భారత్ దాడి చేసినట్లు అవి పేర్కొన్నాయి. ఆపరేషన్ సింధూర్కు ప్రతిగా పాకిస్థాన్ చేపట్టిన ఆపరేషన్ బున్యన్ ఉమ్ మర్సూస్ పై విడుదల చేసిన పత్రాల్లో ఈ వివరాలు ఉన్నాయి. గత నెల 8, 9, 10 తేదీల్లో భారత్ జరిపిన డ్రోన్ దాడుల వివరాలను కూడా పాకిస్థానీ మీడియాకు అందించిన ఈ పత్రంలో ప్రస్తావించారు. భారత్ దాడుల నేపథ్యంలో సైనిక స్థావరాలపై దాడికి పాకిస్థాన్ ప్రయత్నించింది. వీటిని భారత్ గట్టిగా తిప్పికొట్టింది.